దగ్గర పడుతున్న కౌంటింగ్ సమయం, ఏపీలో మొదలైన టెన్షన్. ఆంధ్రప్రదేశ్లో ఓట్ల లెక్కింపుకు సమయం దగ్గర పడుతున్న వేళ టెన్షన్ స్టార్ట్ అయింది. హోరాహోరీగా సాగిన ఎన్నికల సమరంలో గెలుపెవరిదో మరో ఎనిమిది రోజుల్లో తేలనుంది. ఏపీలో పోలింగ్ రోజున హింసాత్మక ఘటనలు జరిగిన వేళ పోలీస్ శాఖ అలర్ట్ అయ్యి ప్రత్యేక చర్యలు తీసుకుంది. ఎన్నికల సందర్భంగా జరిగిన హింసాత్మక ఘటనలు రిపీట్ కాకుండా ఐదు వేల ఆరు వందల మంది స్పెషల్ ఆఫీసర్లను నియమించింది. స్పెషల్ ఆఫీసర్స్ వెంటనే జిల్లా ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయాలని డీజీపీ హరీష్ గుప్తా ఆదేశాలు ఇచ్చారు. ఏపీలో ప్రధాన పార్టీలన్నింటికీ ఇప్పుడు టెన్షన్ పట్టుకుంది. రిజల్ట్ రోజు దగ్గర పడుతున్న వేళ అటు పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. పోలింగ్ రోజున జరిగిన హింసను, అవాంఛనీయ సంఘటనలను దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ రోజున మరింత అలర్ట్గా ఉండాలని పోలీసులకు ఎన్నికల కమిషన్ సూచించింది. ఈ నేపథ్యంలో ఏపీ డీజీపీ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా భద్రత కట్టుదిట్టం చేశారు. పల్నాడు, చిత్తూరు, అనంతపురం ప్రాంతాలలో పోలీసులు అడుగడుగునా కనబడేలా బందోబస్తు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ రోజున ప్రతి జిల్లాకు ప్రత్యేక అధికారులను నియమించారు. కౌంటింగ్ రోజున యాభై ఆరు మంది స్పెషల్ ఆఫీసర్లను ఆయా జిల్లాలకు అల్లర్లు జరగకుండా డ్యూటీలో ఉంటారు. పల్నాడు జిల్లాకు అత్యధికంగా ఎనిమిది మంది పోలీస్ అధికారులను నియమించారు. సున్నితమైన సెగ్మెంట్లలో మకాం వేసి అక్కడ లా అండ్ ఆర్డర్ బాధ్యతలను వారు పర్యవేక్షించాల్సి ఉంటుంది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, నూట ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పదమూడున ఎన్నికలు జరగ్గా ఆ తర్వాత పదమూడు, పద్నాలుగు తేదీలలో ఘర్షణలు జరిగి వైసీపీ, టీడీపీ శ్రేణులు దాడులకు పాల్పడ్డారు. ఇక కౌంటింగ్ సందర్భంగా లెక్కింపు కేంద్రాల వద్ద ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. కేంద్రాల వద్ద అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఏపీ పోలీసులు హెచ్చరించారు. ఎన్నికల రోజున జరిగిన హింసాత్మక ఘటనల వల్లే మళ్లీ అలాంటి అల్లర్లు చెలరేగకుండా పోలీసులు చర్యలు కట్టుదిట్టం చేశారు. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పోలీసులు మోహరించారు.